ఏం చేయమంటావయ్యా, మొదటి పెళ్లి ఆగిపోయింది. అపశకునమని ఎవరూ పిల్లల్ని ఇవ్వమంటున్నారు.
భయపడకు, నేనున్నాను. మీ అబ్బాయికి మా అమ్మాయినిచ్చి చేస్తాను.
ఏమంటున్నావు సాంబశివం?
నువ్వు చేసిన సహాయం నేను మర్చిపోగలనా? ఎన్ని లైసెన్సులు తీసిచ్చావు, ఎన్ని పర్మిట్లు తీసిచ్చావు. ఆ పల్లారావు కూతురికి అదంతా నేను మర్చిపోగలనా?
ఓయ్, అసలు మనిషి అంటే నువ్వేనయ్యా. నేను చేసిన సహాయం నువ్వు ఒక్కడవే మర్చిపోలేదు. మనసులు కలిసిన మన ఇద్దరం ఈనాడు వియ్యంకులం అవటం సంతోషమే. వెంటనే ముహూర్తం పెట్టించేస్తా. ఏ పంతులు, మా వాడికి పెళ్ళే జరగదని సవాల్ చేసి వెళ్ళింది. త్వరగా పెళ్లి మంత్రం చెప్పోయా. చెప్పు చెప్పు.
మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా. ఓయ్ భజంత్రీలు వాయించండి అయ్యా.
ఎవరు లైట్ ఆఫ్ చేసిన వాడు? లైట్ ఏంట్రా, తొందరగా ఏంట్రా? అయ్యయ్యో, పంతులు లేడు, పిల్ల లేదు, పంతులు పిల్లలు ఎత్తుకుపోయేలా ఉంది. ఇప్పుడు ఏం చేద్దామండి?
ఏయ్
ఏమేస్టర్ చంద్రశేఖర్, పోయినసారి పిల్ల మారిపోయిందన్నారు. ఈ పెళ్లికి పంతులై పిల్లలు ఎత్తుకుపోయాడంటున్నారు. ఇప్పుడు ఏం చేస్తారు? ఈ జన్మలో మీ అబ్బాయికి పెళ్లి జరిగేటట్లేదు.
ఇంకోసారి పెళ్లికి అనవసరం ఖర్చు పెట్టకండి. రండే వెళదాం.
ఆగండ్రా.
అయ్యో, పంతులు నన్ను ఎత్తుకుపోతున్నాడే, ఎవరైనా వచ్చి కాపాడండి. అయ్యో అయ్యా, ఎక్కడికి నన్ను ఎత్తుకుపోతున్నా? నన్ను వదిలేయవయ్యా. అయ్యా
గొడవ పెట్టకు,
అయ్యా, అయ్యో, నన్ను వదిలేయండి. అయ్యా, ఎవరైనా
మాట్లాడావో చంపేస్తాను.
మాట్లాడు మాట్లాడు. అయ్యో, నన్ను వదులు, నన్ను వదులు.
మాట్లాడకూడదు, పొడి చేస్తాను.
అయ్యయ్యో, నన్ను వదులు.
నిన్ను వదిలేయాలా? అందుకా నిన్నెత్తుకొచ్చాను. నువ్వంటే నాకెంత ఆశో తెలుసా పిల్ల. నిన్ను అమాంతం కౌగులించుకొని ఏమిటి ఇక్కడ గలాట? గొడవ పెట్టావో చంపేస్తాను. ఏంటి మా ఇంట్లో దూరి మమ్మల్నే బెదిరిస్తున్నావా? ఉండు ఉండు. ఏమ్మాయి ఎవరు?
ఈ పాడు పంతులు నన్ను పెళ్లి పీటల మీద చెట్టుకొచ్చాడు.
ఓరి దుర్మార్గుడా, నుదుటికి విభూది, దాంట్లో కుంకుమ బొట్టు, ఒక పిలక, ఇవన్నీ పెట్టుకొని పంతులుగా పుట్టి ఈ పనులు చేస్తున్నావా? నిన్ను నిన్నేం చేస్తానో చూడు. అయ్యో ఏం చెయ్యాలి, నాకొచ్చే కోపానికి నీ తల పగలగొట్టేస్తాను.
ఆగమ్మా ఆగు.
ఏంటమ్మా ఇది? నా తల పగలగొట్టే ముందుగా నేనెవరో తెలుసుకో.
తస్తదియా మరి రాణి.
అమ్మా
అమ్మా, మీ అమ్మాయి నా జీవితాన్నే పాడు చేసిందమ్మా. ఏం రాణి, నీకు ఆ రాజశేఖర్కి పగుండొచ్చు, అందుకని ఎందుకు నా జీవితం పాడు చేస్తావు?
నిన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నా ఆ రాజశేఖర్ ఎంతో మంది అమ్మాయిల జీవితాన్ని నాశనం చేశాడు. వాళ్ళల్లో ఒకటి మా ఝాన్సీ. అతని వల్ల నీ జీవితం నాశనం కాకూడదని నేను నిన్ను ఎత్తుకొచ్చేశాను.
అలాగా, మంచి పని చేశావు. నిన్నెలా పొగడాలో నాకు తెలియడం లేదు.
అలాంటివేం వద్దు అమ్మా, వీళ్ళని జాగ్రత్తగా చూసుకో, నేను ఇప్పుడే వచ్చేస్తాను.
నా పరువు మర్యాద అన్నీ పోయాయి. పెళ్లికి మంత్రాలు చెప్పడానికి వచ్చిన వాడు నన్ను మోసం చేసిపోయాడు. వ్యథ.
అయ్యా, మన వాళ్ళందరినీ తీసుకొచ్చేసానండి.
ఏయ్, మీ అందరికీ చెప్తున్నాను, ఆ పంతులు వెధవ ఎక్కడున్నా సరే కనిపెట్టి పట్టుకురండి.
కనిపెట్టవలసిన అవసరమే లేదు, నేనే వచ్చేశాను.
ఏయ్, ఎక్కడ అమ్మాయి?
భద్రంగా ఉంది.
నువ్వెందుకు రా అమ్మాయిని తీసుకెళ్ళావు?
అందుకని.
ఏయ్, మంత్రాలు చెప్పి దక్షిణ పట్టుకు వెళ్ళవలసిన వాడివి నువ్వు. అది వదిలేసి దాన్ని ఆపడానికి నువ్వెవరోరా?
ఎవరా చూడండి.
రాణి, నువ్వా? నువ్వా నా పెళ్లిని ఆపేశావు?
అవును, ఈ పెళ్లి మాత్రమే కాదు, ఎన్ని పెళ్లిళ్ళు జరిగినా నేను ఆపేస్తాను. ఇంకొక దానికి తాళి కట్టనివ్వను. నీకు పెళ్లి జరగడం అంటూ ఉంటే అది మా ఝాన్సీతోనే. అది హెచ్చరించి వెళదామనే వచ్చాను.
పోండిరా తిండిబోతుల్లారా. అబ్బాయి, నీకు పెళ్ళే జరగనివ్వనని సవాల్ చేసి వెళ్తుంది కదూ. ఈ దేశంలో పిల్లనిచ్చి చేస్తేగా అది ఎత్తుకుపోగలుగుతుంది. నేను విదేశాల్లో పిల్లనిచ్చి నీకు పెళ్లి చేస్తాను.
విదేశ పిల్ల?
అవునరా, నాకు ఒక చెల్లెలుంది. ఇరవై సంవత్సరాలకు ముందు పెళ్లి చేసుకుని లండన్ వెళ్ళిపోయింది. దాని కూతురే నీ భార్య. వెంటనే లండన్ కేబుల్ వేయి.
హలో
అమ్మా, ఒక ముఖ్యమైన విషయం. నీ కూతురికి నా కొడుక్కి అర్జెంటుగా పెళ్లి చేసేయాలి. అవునమ్మా, నా ఆస్తి అంతా నీ కూతురి పేరు రాసేశాను. వెంటనే బయలుదేరి రావాలి. ఏంటదే రేపా? ఈ రోజు ఏ ఫ్లైట్ దొరుకుతుందో ఆ ఫ్లైట్కి బయలుదేరి రామ్మా. అవునమ్మా, సరేనమ్మా, పెట్టేనా? పాపా కులాసాయనా?
రాణి రాణి, నువ్వు దిగులు పడద్దు. లండన్ నుంచి వస్తున్నారే చంద్రశేఖర్ చెల్లెలు, ఆవిడ భర్త నాకు కావలసిన వ్యక్తి. నేను వాళ్లతో అన్ని విషయాలు చెప్పేశాను. అందువల్ల నీ ప్లాన్ ప్రకారం మన ఝాన్సీనే వాళ్ళ కూతురులాగా మారు వేషంలో చంద్రశేఖర్ ఇంటికి పంపించడానికి ఏర్పాటు చేశాను.
చెల్లెమ్మా, నువ్వు నాతో చెప్పినట్టుగా నీ భర్తతోనూ కూతురుతోనూ ఏ విధమైన బాంబు ప్రమాదం లేకుండా వచ్చి చేరావు. చాలా సంతోషం. అవును, నా మేనగోడలెక్కడా? ఓహో, అలసట తీరా స్నానం చేస్తుందా? చైని చైని. ఏం బావా, లండన్లో ఏదో బిజినెస్ గిజినెస్ ఉన్నావే, అదంతా ఏమైంది?
అసలు బిజినెస్ ఏం లేదు బావా. నేనేం చేశానంటే మన ఊరు వదిలి అక్కడికి వెళ్ళి రాజకీయ పార్టీ ప్రారంభించాను. కొత్త జెండా ఎగరేశాను.
ఆహా,
అక్కడ చూడు, లండన్లో ఒక కార్యకర్త దొరకలే.
Twinkle twinkle little star, how I wonder what you are. Mama Sen, Mama Sen, గుండె మామా, గుండె మా
ఏ అరవకు, నేను నేను
మామా సెన్, నువ్వు దొంగతనంగా చూస్తావు. నువ్వు నన్ను ఎలాగో పెళ్లి చేసుకోబోతావు. ఫస్ట్ నైట్ లో నన్ను పట్టుకుంటావు. అంతలో ఏమిటి అవసరం?
హాయిగా ఉంది కదా.
ఎవరది ఎవరది? నాకు సోపు రాస్తావు, నన్ను పట్టుకుంటావు. గుండె మామా,
అయ్యో,
Come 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 come. ఆ రూములో నా డ్రెస్ ఉంది, తీసుకురా.
ఇదంతా నాకు నచ్చదు.
వద్దు బావా, రంగస్వామి కొట్లో కోన్ ఐస్ క్రీమ్ కొనిస్తాను.
కొనిస్తావా?
అయ్యా, లండన్ లో ఉండే బుద్ధా ఇది. కోన్ ఐస్ క్రీమ్ కోసం ఎందుకు ఇలా ఏడుస్తున్నారు?
ఏమే, సొంత దేశం అనే ప్రేమతో అడిగానే తప్ప.
ఏమిటి రఘు, ఈ రాణి చేసేదేమీ బాగులేదు. పల్లెటూరు పిల్ల ఝాన్సీని లండన్ పిల్ల అని ఆ వెధవల ఇంటికి పంపించారే.
భార్యని కొంచెం పద్ధతి మార్చి చీరకు బదులు ప్యాంటు వేసి భర్త ఇంటికి పంపించింది. ఏంటి తప్పు?
నిజం తెలిస్తే?
తెలిస్తే ఏంటి? అందుకు రాణి ప్లాన్ వేసి ఉంచింది. తోడుగా నేనున్నానుగా. మీసం ఒకటి పెంచాను, అధైర్యపడకండి, దుమ్ము లేపేస్తాను.
ఏ మామా సన్, నువ్వు అన్నం తినడానికి కూర్చున్నావు.
నువ్వు చెప్పిన పనులన్నీ చేశాను పప్పి.
అవునమ్మా, నీ కుక్కకి నీళ్లు పోశాడు, కుక్కకి పాలు పట్టాడు, కుక్క పేలన్నీ తీసించాడు. గుండు పేలు పదమూడు, చిన్న పేలు పదిహేడు.
సరే తిను.
కూర్చో. రే గోవిందా, ఆకు తీసుకురారా.
ఏం సార్?
ఏంటిది?
ఆకు ఆకు.
ఆకు. ఇది నేను తినాలా?
ఆహా కాదు, ఇందులో భోజనం పెట్టుకుని తినాలి.
ఓ, అన్నంలో ఇది తినాలి.
అయ్యో, ఇందులో అన్నం పెట్టుకుని పులుసుతో పిసికి తినాలి.
నాకు తినేలా?
ఇలా వేరా రా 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 రా, తొందర తొందరగా పెట్టు. ఇలా పులుసు వేసుకుని చూడమ్మా, పులుసు వేసుకుని చూడు, ఇలాగా బాగా పిసికి ఓ పట్టు పట్టాలి.
తర్వాత తర్వాత తర్వాత
ఆ పులుసు వేయండి నాన్న.
ఇదిగోమ్మా పులుసు.
పులుసేసుకొని
బాగా పిసికి
బాగా పిసికి
అలా తిను.
అయ్యయ్యో అంటుకుపోయింది. నేను ప్లేట్ అడిగాను, మీరు లేదన్నారు. స్పూన్ అడిగాను, లేదన్నారు. ఫోర్క్ అడిగాను, లేదన్నారు. మీరే తినండి, ఇది కూడా తినండి, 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 ఇదిగో ఇది కూడా తినండి, మీరే తినండి.
అయ్యో ఏంటి నాన్న, పప్పి వచ్చి ఎన్ని రోజులైంది, అసలు పెళ్లి గురించి మాట్లాడడం లేదు.
పెళ్లి చేసుకోవలసిన వాడివి నువ్వు, నన్ను అడుగుతున్నావు. నీకు సిగ్గుగా లేదు? ఇరవై నాలుగు గంటలు దాని వెనకాల తిరుగుతున్నావు. ఏం చేస్తున్నావురా?
అయ్యో అయ్యయ్యో
నాన్న పప్పి రూమ్ లో ఎందుకు అరుస్తుంది?
పో.
అయ్యయ్యో అయ్యయ్యో
పప్పి పప్పి ఏమైంది పప్పి?
ఏంటమ్మా ఏంటి పప్పి? అయ్యో అయ్యో అయ్యో,
పప్పి అసలు ఏమైంది చెప్పు. పప్పి
ఏంటి నడుము నొప్పా? ఏమిటాయనే?
నడు నొప్పి కాదు,
అబ్బా, ఆ నడుము నొప్పి కాదా? మరి ఇది ఏ నడుము నొప్పి?
నా ఈపు మీద రెండు ఎముకలు గుద్దుకున్నాయి.
గుద్దుకున్నాయా? ఇదే ఆర్టీసీ ట్రాన్స్పోర్టా?
అయ్యో అది కాదు గుండె మామ, నేను చైల్డ్ గా ఉన్నప్పుడు ఈ నొప్పి స్టార్ట్ అయింది, ఇంతవరకు స్టాప్ అవలా.
అయ్యో రే, ఇది కొట్టి చంపేసేలా ఉంది. వెళ్ళి డాక్టర్ని తీసుకురారా త్వరగా. చంపేదానికి.
మా ఫారిన్లో లేని డాక్టర్లు అందరు డాక్టర్లు వచ్చారు. నా నడు మీద కొద్ది వాళ్ళ నడుము పోయింది. ఆఖరుకు మునీసుడు వచ్చి పప్పి పప్పే నువ్వు కుందేలు రక్తం రాసుకోని చెప్పాడు. నేను రాసుకున్నా, నొప్పి పోయింది.
నాన్న పప్పికి కుందేలు రక్తం కావాలట.
ఆ రొట్టెల కొట్లో దొరుకుతుంది, తీసుకొచ్చేవరా బుద్ధి లేనోడా. పెళ్లి చేసుకునేది నువ్వు, తీసుకొచ్చేవు.
మామ నన్ను కన్ఫ్యూజ్ చేయకు. అయ్యయ్యో ఏ నొప్పికి ఏ రక్తమో మర్చిపోయాను.
రాసి పెట్టుకోకూడదమ్మా.
వీపు నొప్పికి కుందేలు రక్తం, పంటి నొప్పికి పావు రక్తం, నడు నొప్పికి నడు నొప్పికి
ఉడుము రక్తం.
ఉడుం రక్తం.
నడు నొప్పికి ఆ జ్ఞాపకం వచ్చింది, గబ్బిల రక్తం.
ఈ టైంలో గబ్బిలాలను ఎక్కడిస్తాను పప్పి?
నేను నీ వుడ్బి వైఫ్ని బాధపడుతున్నాను, నాకు మందు తీసుకొచ్చలేని నువ్వు నన్ను లైఫ్ లాంగ్ ఎలా కాపాడతావు? నో మామ ఫ్రెండ్, నాకు డౌట్, నీ మీద డౌట్, ఈ పెళ్లి మీద డౌట్.
పప్పి
Get out!
పప్పి కోపగించుకోకమ్మా, పిచ్చి వెధవా, ఏదో మాట్లాడి కార్యం పాడు చేయకురా. నువ్వు త్వరగా. రే, గబ్బిలం రక్తం ఎక్కడ దొరుకుతుందా?
నానా మన తోటలోనే గబ్బిలం ఉంది నాన్న.
అలాగా, అయితే వెంటనే వెళ్ళి తీసుకురారా. వెళ్ళరా త్వరగా.
వెళ్ళండి.
రే నేను వస్తున్నాను రా. అబ్బా, గబ్బిలం రక్తం.
నడు నొప్పికి గబ్బిల రక్తం, గబ్బిల రక్తం నడు నొప్పికి. అమ్మయ్యా.
బుర్ర తక్కువ వెధవ. రే పప్పి గబ్బిలం రక్తం అడిగింది, ఇదిగో పడుకుందే, ఒక పట్టు పట్టేస్తాను. ఆ పట్టేస్తాను. అయ్యయ్యో అయ్యయ్యో, తెలియకుండా పట్టుకున్నాను రా.
గోవిందా గోవిందా గోవిందా.
ఏంటయ్య గారు పిలిచారా?
అడ్డగాడిదా నిన్ను పిలవలేదురా, ఆ గోవిందుని పిలిచానురా. అయ్యయ్యో
అయ్యా తిరుపతి అనుకున్నారా? పొల్లు నమస్కారాలు చేస్తున్నారు.
అయ్యయ్యో
అయ్యో ఏం చేయాలరా ఇప్పుడు? అమ్మగారు తొందరగా రండి, తొందరగా రండి.
ఏయ్ గుండె మామ, ఏయ్ మామ సన్, ఏమిటిది? ఎందుకు ఇలా రోల్ అవుతున్నారు?
చూడుమ్మా, నవ్వుతున్నావా? మామయ్య మొహం చూసావా? అసలే పౌర్ణమిలా ఉంటుంది. ఇలా చూడు, మొహంలో ఎన్ని కాట్లు తెలుస్తున్నాయో.
నాన్న, నా ముఖం.
ఏమ్మా నీ నడువు నొప్పేమైంది?
నడు నొప్ప నడు నొప్ప నాకు తుమ్మొచ్చింది, హచ్చని తుమ్మాను. గుద్దుకున్నాయి సర్దుకున్నాయి. నా పిప్పరార్.
నీకు పరారు. ఇలా చూసావమ్మా? ఏమా ఆ మునీశ్వరుడు తేనెటీగ కుడితే ఏదైనా రక్తం చెప్పాడా?
తేనెటీగకి తేనెటీగకి ఆ తేనెటీగకి ఎగిరే తొండ లేదు, ఎగిరే తొండ దాని రక్తం.
ఎగిరే మొసల్ని చెప్పలేదు మునీశ్వరా.
రాణి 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 ఝాన్సీ, ఏంటి ఇలా సడన్ గా వచ్చి నుంచున్నావు? నేనే ఊరికే రాలేదు. నాకు ఈ వేషం నచ్చలేదు, ఈ నాటకం నచ్చలేదు, అసలు ఏదీ నచ్చలేదు. ఏంటే ఇది? ఆఖరి సమయంలో ఇలా గంతులేస్తున్నావే, మరి ఇంకేమిటి? నిన్నేం జరిగిందో చెప్పనా? నీ మాట విని గబ్బిలో రక్తం కావాలని అడిగానా? అబ్బా కొడుకులు గబ్బిలానికి బదులు తేనెటీగలు పట్టారు. అవి కుట్టే, ఒళ్ళంతా రక్తం, ఒకే రగడైపోయింది. పాపం అల్లాడిపోయారు. ఏంటి ఏంటి ఎందుకు నవ్వుతున్నావు? నీకంత తమాషాగా ఉందా? తేనెటీగలు మాత్రం కుడితే చాలదు, తేళ్లు కుట్టాలి, జర్రులు కుట్టాలి, పాములు కుట్టాలి. అప్పుడే ఆ భాగ్యవంతుల పొగరు అణిగిపోతుంది. ఇలా చూడు, నువ్వు ఇలా వాళ్ళని హింస పెడితే ఇక మీదట నేను ఒప్పుకోలేను. నాకు తాళిబొట్టు వద్దు, దాంపత్యం వద్దు, నా బిడ్డకి తండ్రి కూడా వద్దు. ఏ రాతి బొమ్మైనా మట్టి ముద్దైనా మొగుడు మొగుడే అంటావా? అమ్మా, ఈ కాలంలో కట్టుకున్నవాడు రాయి అయితే ఆ రాయి పగలగొట్టి ఇల్లు కడతారు, మట్టి అయితే పొలాలకు ఎరువుగా వేస్తారు. నువ్వెన్నన్నా సరే వారు కష్టపడ్డం నేను చూడలేను. నువ్వు కష్టపడలా, నువ్వు కన్నీరు కార్చలా, అందుకని పగకు పగ సాధించాలంటావా? అది కాదు ఝాన్సీ, నువ్వు లేకపోతే తాను బతకలేననే స్థితికి అతను రావాలి. అప్పుడే తాళి కట్టిన తర్వాత నువ్వెవరనే నిజం తెలిసినా కూడా అతని కోపమే రాదు. నువ్వు చెప్పేదేమిటో నాకు అర్థమే కావడం లేదు. పోను పోను అదే అర్థమవుతుంది. ఇప్పుడు నీ కోసం వాళ్ళు వెతుకుతూ ఉంటారు, త్వరగా దయచేయి. ముందు ఈ నాటకానికి తెరముయ్. అలాగే ముందు పో, పోతున్నానంటున్నా.